సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ జనవరి ముప్పై ఒకటిలోపు సర్వేలన్నీ పూర్తి చేయాలని డివిజన్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి సిహెచ్ విజయలక్ష్మి అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అధ్యక్షతన సెక్రటరీలు, డివిజనల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లకు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడారు. కార్యక్రమంలో తహసీల్దార్ Sundaramma, E O P R D Ainampudi Srinivasarao, district coordinator Yashwant తదితరులు పాల్గొన్నారు.
లేదు, మీరు ఐడెంటిఫై చేయలేకపోయారు. దాని లోపల లాస్ట్ డ్రాన్ ఎక్కడ రేషన్ కార్డు రేషన్ తీసుకున్నారో చూడండి, ఆ సచివాలయానికి ఫోన్ చేయండి.
ఆ సచివాలయానికి నెంబర్ సార్.
ఈ నంబర్ ఐడెంటిఫై చేసుకోండి, ఈజీ అయింది మీకు.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉందనుకోండి సార్, మన సిపిడిసిఎల్లో ఈ నెంబర్ ప్రెస్ చేయగానే ఆధార్ నెంబర్ వస్తుంది సార్.
ఆధార్ నెంబర్ వస్తుంది, ఆధార్ బేస్ చేసుకొని నంబర్ వస్తుంది, నంబర్ వస్తుంది.
సో ఆధార్ నెంబర్ తోటి చేసుకోవచ్చు. సో అది ఓకే సార్, అదంతా వర్కౌట్ చేస్తాం. ఓకే, ఇది ఓకే సార్, చేసేస్తాను. ఇంకొకటి sir, main problem M S M E survey ఒకటి ఉంది సార్.
ఓకే, అది.
ఈ ఎంఎస్ఎం
గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీస్ హోదాలో ఈ రోజున కర్లపాలెం మండల పరిషత్ విలేజ్ సెక్రటరీ తోటి, డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ తోటి రివ్యూ చేయడానికి వచ్చి ఉన్నాము. దానిలో భాగంగా కర్లపాలెంలోని మిస్సింగ్ సిటిజన్స్ సర్వే, మళ్ళీ ఆధార్ సర్వే, మళ్ళీ నాన్ రెసిడెంట్ సర్వే. ఈ ఈ సర్వేలో ఏంటి ప్రాబ్లమ్స్, ఏంటి, ఎందుకు వెనకబడి ఉన్నారు, వెనకబడి ఉంటే దానికి గల రీజన్స్ ఏంటి కనుక్కొని వాటి పరిష్కారం, అంటే ఈ సర్వేని ముందుకు ఎలా హండ్రెడ్ పర్సెంటేజ్ ఎలా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ రోజు రివ్యూ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఓ విలేజ్ సెక్రటరీ వైజ్గా ఫస్ట్ మిస్సింగ్ సిటిజన్ గురించి మాట్లాడుతుంటే, మిస్సింగ్ సిటిజన్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వీళ్ళు నాన్ రెసిడెంట్లుగా, అంటే మైగ్రేషన్ అయినందువలన ఆ మైగ్రేషన్ అయిన సచివాలయ ఎంప్లాయీస్ మళ్ళీ మ్యాపింగ్ అక్కడ మనం పంపించిన వెంబడినే అక్కడ ఆ పక్కన ఉన్న మనం ఏ సచివాలయానికి పంపిస్తామో ఆ సచివాలయం మ్యాపింగ్ చేయాలి. అలా మ్యాపింగ్ చేసినప్పుడే అక్కడ సిటిజన్ మనకి అక్కడ మ్యాపింగ్ అయినట్టు లెక్క. ఆ విధంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ మిస్సింగ్ సిటిజన్ని కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ సర్వే చేసి చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లానే Aadhaar zero to six six above ఉన్న ఉన్న మనకి ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళందరినీ ఐసిడిఎస్ సిబ్బంది వారు ముఖ్యంగా జీరో టు సిక్స్ చిల్డ్రన్ పిల్లల్ని సచివాలయానికి తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ని ఎన్రోల్ చేయించాలి. అలాగే మనకి ఎవరైతే జీరో టు సిక్స్ పైబడి ఉన్న వాళ్ళకి కూడా ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఆధార్ యొక్క ప్రాముఖ్యత తెలియజేసి అందరినీ ఎన్రోల్ చేసేట్టుగా భాగం చేసుకోవాల్సిందిగా సచివాలయ సిబ్బందిని కోరుతున్నాం. దాంట్లో కూడా మనం కర్లపాలెం జిల్లాలో సెవెంత్ ప్లేస్లో ఉంది. దాన్ని మనం సెకండ్ ప్లేస్లో అంటే ఈ జనవరి థర్టీ ఫస్ట్ కల్లా ఆధారు నమోదు ప్రక్రియ అనేది క్లోజ్ అవుతుంది. ఆ టైంలో ఈ ఆధార్ అంతా ఎన్రోల్ చేసుకుని కర్లపాలెం మండలంలో ఉన్న జనం అంతా ఆధార్ నెంబరు చేసుకోవాల్సింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే ఇప్పుడు ఈ సచివాలయంలో రేపు మనకి రీఫార్మ్స్ జరుగుతుంది. ఆ రీఫార్మ్స్ కూడా ఎలా చేయాలని కూడా ఒక చర్చ జరుగుతుంది. గతంలో కర్లపాలెంలో ఒక సచివాలయం, రెండు సచివాలయాలు ఉంటే పాపులేషన్ వైజ్గా ఒక సచివాలయమే అప్పట్లో జరిగింది. దానివల్ల వీళ్ళు సమస్యలు కొన్ని ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల నివారణ మార్గంగా ఇప్పుడు ఈ ఈ రెండు నెలలు అంటే ఇప్పుడు మనకి త్రీ స్టేజెస్లో రెండు వేల ఐదు వందలకు ఒక సచివాలయం, మూడు వేల ఐదు వందల లోపల ఒక సచివాలయం, మూడు వేల ఐదు వందల పైన ఒక సచివాలయం, అట్లాగా విడగొట్టి సచివాలయాల్ని రీఫార్మ్స్ చేయవలసిందిగా అంటే రీఆర్గనైజేషన్ చేయవలసిందిగా ఒక ప్రభుత్వం ఒక జీవో వెల్ వెల్లడించి ఉన్నారు. ఆ జీవోలో భాగంగా దాని గురించి కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ విధంగా సచివాలయం ఉన్న సచివాలయాన్ని సర్దుబాటు చేసి ఎవరికి ప్రజలకు అందరికి ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ సచివాలయం అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయమని ఎంపీడీఓ గారిని ఆదేశించున్నాను. ఆ విధంగా చేస్తానని అనుకుంటూ ఈ అందు ఆ భాగంగానే ఇవాళ రివ్యూ రావడం జరిగింది. ధన్యవాదాలు.